జై సోమనాథ్ పార్ట్ నలభై ఐదు పితాపుత్రుల సమాగమం. గజనీ మహమ్మద్ సైన్యాలు అలా ఒకటి రెండు మూడు రోజులు సజ్జనుని అనుసరించి పడమటి దిశగా నడిచాయి. నాలుగో రోజు సైన్యంలోని పశువుల కాపరులు ఇది ప్రయాణదారి కాదని, ఈ దారిన వెడితే నరసంచారం అంటూ ఎరగని భయంకరమైన ఎడారి ఇక ముందు వస్తుందని గోల పెట్టారు. ఈ విషయం ఆ నోటి నుంచి ఆ నోటబడి మసూదు చెవికి చేరింది. మసూదు సజ్జనుని బెదిరించి చూశాడు. కానీ అతడు చలించలేదు. ఇదే సరైన దారి, రాదలుచుకుంటే రండి, లేకపోతే మీ దారి మీరు చూసుకొని ఉండండి అన్నాడు. అతని పట్టుదల వల్ల మసూద్కు తిరిగి విశ్వాసం కుదిరింది. ఐదో రోజు ఎండవేడి ఎక్కువైంది. గుర్రాలన్నీ చేవదచ్చి పడిపోయాయి. జనం గగ్గోలు పెట్టారు. అశాంతి అలుముకున్నది. అమీర్కి ఈ విషయం తెలిసింది. సజ్జనుణ్ణి అతని సమక్షానికి తెచ్చారు. కానీ అతను చెక్కు చెదరలేదు. నేర్పరులైన మార్గదర్శుని పిలిపించి అనేక మార్గాలను గురించి చర్చించాడు. సజ్జనుణ్ణి పరీక్షించాడు. కానీ అతనుకున్నంత పరిచయం ఆ దారులతో తమకు లేదని వాళ్ళందరూ అంగీకరించారు. కానీ ఆరో రోజున అందరికీ విశ్వాసం పోయింది. ఒంటెలు ముందుకు నడవలేదు. మార్గదర్శకులు మొండికెత్తారు. ముందు ముందు తుఫాన్ చెలరేగే ప్రాంతం ఉన్నదని తాము చెప్పలేదా? సైన్యంలో కూడా అలజడి ప్రారంభమైంది. ఉత్తర ప్రాంత సైనికులు ముందు నడవ నిరాకరించారు. తిరుగుబాటు జరిగే సూచనలు కానవచ్చాయి. కానీ అనలవాడ వెళ్ళాలంటే ఆ దారినే వెళ్ళాలని సజ్జనుడు దృఢంగా పదమూడుని పట్టుకుని నిల్చున్నాడు. అతని మీద అందరికీ నమ్మకం తొలగిపోయింది. ఒక్క మసూదుకు మాత్రమే నమ్మకం ఉన్నది. సాయంకాలం గాడ్పు మొదలైంది. ఇసుక పెరుగుతున్నది. ఏనుగులు పడి రొప్పుతున్నాయి. చురుకైన గుర్రాలు కూడా తప్పించిపోయాయి. ఒంటెలు వెనుకంజ వేశాయి. సైనికులంతా దాహం దాహం అంటూ తప్పించారు. అమీరు మసూదును పిలిపించి మరికొందరు మార్గదర్శకులను వెంటబెట్టుకుని మరొక రోజులో చేరగలే మజిలీ దాకా వెళ్ళి చూడండి అని ఆదేశించాడు.
మొత్తం సైన్యాన్ని మూడు భాగాలుగా చేసి దూర దూరంగా నడిపించమని ఆజ్ఞాపించాడు. బలహీనులు, గుర్రాలు, ఏనుగులు అన్నిటికంటే వెనుక మూడో భాగంతో ఉండేటట్టు ఏర్పాటు చేశాడు. సజ్జనికి ఈ ఏర్పాటు ఏమాత్రం నచ్చలేదు. కానీ తాను చేయగలిగింది ఏమీ చేయలేక అతడు పడమటి దిక్కున అలుముకుంటున్న మేఘాలను చూచి, రుద్రరూప పరమేశ్వర, నీ ప్రళయతరంగాలను ఎక్కడ దాచా స్వామి? ఎందుకయ్యా ఇంత ఆలస్యం తండ్రి అని ప్రార్థించాడు. సజ్జనుడు మసూద్ ముందుకు నడిచాడు. రెండు మూడు గడియలు నడిచిన తర్వాత ఇసుక సుడులు లేవటం మొదలైంది. ఒకటి రెండు సార్లు ఆ సుడిగుండంలో పడకుండా తప్పించుకున్నాడు. మిగతా మార్గదర్శులు చెప్పిన మాటలు నిజమేననిపించాయి మసూద్కు. సజ్జనుడు మాత్రం చలించలేదు. కానీ మసూద్ బెదిరిపోయాడు. పదముడు కూడా ఈ విషయాన్ని గ్రహించింది. మిగతా ఒంటెలు ముందుకు నడవడానికే భయపడుతుంటే పదముడి ఆనందంతో నర్తిస్తూ అన్నిటికంటే ముందు ఉండేది. సజ్జనుడు మిగతా మార్గదర్శకుల్ని పిరికి పందలిని దిప్పుతూ, నా ఒంటి నడుస్తుంటే మీ వాటికేం రోగం అని ఎత్తి పొడిచేవాడు. కానీ పడమటి వైపు ఇసుక బ్రహ్మాండంగా లేస్తున్నట్లు కనిపించింది. మసూదు సజ్జను చూచాడు. అతడు ఎప్పట్లాగా చిరునవ్వుతో చెక్కు చెదరకుండా కనిపించాడు. మరి ఇదేమిటి అని సాలార్ అడిగాడు. ఈ తుఫాను నిమిషంలో ఆగిపోతుందని అన్నాడు సజ్జనుడు. గాలి వేడి ఎక్కువైంది. ఇసుక గిరిగిరా తిరుగుతూ స్తంభాకారంగా వాయువేగంతో పరిగెడుతూ వస్తున్నట్లు కనిపించింది. మసూదు సజ్జనుని చాతుర్యాన్ని గ్రహించి, ఓరి పిశాచి, ఎవడవరో నువ్వు అని కత్తి దూసి అడిగాడు. నేనా? సజ్జనుడు పకపక నవ్వుతూ, మ్లేచ్ఛుడా, నేను గోగారాణా కుమారునిరా, ఈ ఎడారి భూమికి ప్రభువును. అదుగో నా సోమనాథుని మూడవ కన్ను తెరుచుకున్నది, అటు చూడరా అంటూ తన వైపు వస్తున్న తుఫాను వైపు చేయెత్తి చూపి మహాగర్వంగా వికటహాసం చేశాడు.
అతని భయంకరమైన నవ్వు మేఘం గర్జించినట్లు వినిపించింది. ఒంటెల వాళ్ళు ఆ విషయాన్ని మసూదుకు తెలిపారు. అతని కోపం వచ్చింది, కానీ ఒంటెల తత్తరపాటు వల్ల ఏమీ చేయలేకపోయినారని అతని ఒంటె తోక పైకెత్తి వెనక్కి తిరిగి పరిగెత్తింది. మిగతా ఒంటెలు కూడా దాని వెనకనే చెంగు చెంగును దూకుతూ పరిగెత్తాయి. పదముడి ఆ వస్తున్న తుఫాను వైపే ముఖం పెట్టి నిల్చున్నది. సజ్జనునికి అక్కడి నుంచి అంగుళమైనా కదలాలని లేదు. అలా నిల్చుని పారిపోతున్న ఒంటెలను తిరస్కార దృష్టితో చూచాడు. ఇక ఏమిటి చేయటం? ఎటు చూచినా మృత్యువే. మసూదు వెళ్తే అతని చేతుల్లో చావాలి. తుఫానుకు ఎదురు నిలిస్తే దానిలో అణగారాలి. ఇంతలో పదముడి మహాభయంకరంగా అరచి అతన్ని హెచ్చరించింది. ఇక ఐదు వందల అడుగుల దూరాన ఉంది తుఫాను. కొన్ని నిమిషాల్లో అతన్ని కబళించబోతున్నది. పదముడి అతని ఆదేశం కోసం ధైర్యంతో ఎగురుతున్నది. ఎంత భయానకమైన పరిస్థితి! అతని ఊహా ప్రపంచంలో ఎన్నో చిత్రాలు కనిపించాయి. తొంభై సంవత్సరాల ముదిమిలో కూడా ఉక్కు శరీరంతో ఆనందాశ్రులతో పుత్రుని ప్రతాపాన్ని చూస్తూ నిల్చున్న తన తండ్రి కనిపించాడు. తనకై హారతులతో ఎదురుచూస్తున్న వీరపత్ని అయిన తన అర్ధాంగి కనిపించింది. తన ప్రాణాలకు ప్రాణమైన పుత్రుడు దారిలో నాన్న నాన్న అని విలిపిస్తూ తన ఒడిలో చేరాలని తపిస్తూ కనిపించాడు. తన మీద విశ్వాసం ఉంచుకొని సోమనాథ మందిరంలో కూర్చున్న సర్వజ్ఞ గురుదేవులు కనిపించారు. అతని కన్నుల ముందు సోమనాథ పరమేశ్వరుని మూర్తి దేని కొరకై తన సర్వస్వాన్ని సమర్పిస్తున్నాడో ఆ తన కులదేవత భవ్యమందిరం నర్తించాయి. అతని హృదయం గర్వంతో ఉప్పొంగిపోయింది. ఆనాటి వరకు ఎవరూ చేయ సాహసించిన పనిని ఆనాడు తానొక్కడే చేశాడు. ఒక్కడే మ్లేచ్ఛ సైన్యాన్ని సంహరించాడు.
ఈ విషయం తెలిస్తే ఇక గోగాబాబు పాదపద్మాలను అర్పించనారంభిస్తారు. యుగ యుగాల వరకు ఎక్కడ వీరపూజ జరిగినా, పరాక్రమాన్ని వర్ణించిన ఒంటరిగా మ్లేచ్ఛుని సైన్యాలను హతమార్చి సోమనాథుని దివ్యధామాన్ని కాపాడిన చౌహాన్ వీర శిరోమణి అయిన సజ్జనుని పరాక్రమాన్ని ఆచంద్ర తారార్కంగా వర్ణిస్తారు. సశేషం.